నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం మేడ్చల్ జిల్లా కీసర మండలం బోగారం జడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాల గెజిటెడ్ హెడ్ మాస్టర్ దుస్సా జనార్దన్ పదవి విరమణ కార్యక్రమంలో పాల్గొన్న బోగారం మాజీ ఎంపీటీసీ సింగిరెడ్డి వెంకటరెడ్డి పదవి విరమణ అందుకున్న దుస్సా జనార్దన్ సన్మాన సభలో బోగారం హై స్కూల్ అధ్యాపక బృందం విద్యార్థులు తను విద్యాబుద్ధులు నేర్చుకున్న తన స్వగ్రామం జనగామ జిల్లా చీటూరులో నారాయణ అనసూయ దంపతుల ఐదవ సంతానముగా జన్మనందుకుని నేడు లెక్క తప్పని లెక్కల మాస్టారుగా పాఠశాల విద్యార్థులను తన సొంత పిల్లల కంటే ఎక్కువ మమకారంతో చూసుకుంటూ తొలిసారిగా జనగామ జిల్లా నారాయణపురం ప్రధానోపాధ్యాయులుగా బాధ్యతలు స్వీకరించి చివరకు భూగారంలో తన పదవీ విరమణ అభినందన సభలో కుటుంబ సభ్యులు సహచర ఉద్యోగులు బంధుమిత్రులు విద్యార్థులు చిన్నతనంలో విద్యార్థులు నేర్చుకున్న విద్యార్థులు పదవీ విరమణ సభకు హాజరైనరు ఈ సందర్భంగా దుస్సా జనార్దన్ మాట్లాడుతూ నా పదవీ విరమణ సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదములు తెలియజేస్తున్నాను అని అన్నారు ఈ కార్యక్రమంలో కుమారులు నరేష్ సురేష్ కోడళ్లు పరిమళ దీపికలు అన్న వదినలు అక్క చెల్లెలు అధ్యాపక బృందం రాజకీయ నాయకులు మిత్రులు శ్రేయోభిలాషులు పూర్వ విద్యార్థులు పదవీ విరమణ కార్యక్రమంలో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు జిల్లాలో పుట్టి పేద కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని ఒక ఉపాధ్యాయ వృత్తిలో వివిధ రకాల బాధ్యతలు ఉదాహరణగా మన పెద్దలు చెప్తుంటారు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవుడు మహేశ్వర గురు సాక్షాత్ బ్రహ్మ తస్మయ శ్రీ గురుకుమ అంటే భగవంతుని విష్ణుమూర్తితోని శంకర సందర్భంగా తెలియస్తున్నాం శ్రీరాముడు ఆ రకంగా మనకు ఆదర్శాలు ఇచ్చాడంటే ఆయన యొక్క గురువు విశ్వామిత్రుని యొక్క గొప్పతనం అని చెప్పి శ్రీకృష్ణ చోదరులరా తీసుకుంటే శ్రీకృష్ణుడు పుట్టిన నుంచి ఆయన చనిపోయే எம்பியோ ஷாலிங் பண்ணி தோன்றாக்க சார் எப்படி எந்த சாதாரண சார் కూర్ల వంటి పరిమళ దీపికలు ఇంత చందమామలైతే నిత్య కార్తీక ఆరవ క్రియాష్ అతులతమైన సిరివెందులను ఇంటి నిండా పంచుతున్నారు అమ్మా నాన్నల వాత్సల్యం అమృతోపామానం అన్నావదనల ఆదరణ గ్రామరం అక్కాచర్యల ఆత్మీయత ఆనంద విధానం సమయపారాయణ సాక్షాత్కారం నిబద్ధతకు కొలబద్ద సహృదయానికి సరైన చిరునామా జెహెచ్ఎస్ గోగారం ప్రధానోపాధ్యాయులు శ్రీనాథ్ దుస్సా జనార్దన్ గారి పదవీ వివరణ సందర్భంగా సమర్పిస్తున్న శ్రీ జనార్దన్ జనార్దన్ సార్ గారు వారు పదవి వదిలి తర్వాత కూడా భవిష్యత్తులో కొంతమంది విద్యార్థులను ఒక మంచి గల మంచి క్రమశిక్షణ కలగా విద్యార్థులుగా తయారు చేసి సమాజానికి ఉపయోగపడాలని చెప్పేసి తెలియస్తూ వారు ఒక ఇప్పుడు ఇంతవరకు కొంత కుటుంబానికి సమయం తక్కువ వారు సమయాన్ని కుటుంబానికి గురించి సమాజానికి కూడా భవిష్యత్తులో మన సమాజంలో ఉన్నటువంటి చెడు మంచి విద్యార్థులు తయారు చేసే రకంగా ఇంకా సమయం తీయాలని చెప్పి భగవంతుడు వారికి మంచి ఆరోగ్యాన్ని కలగజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఒక మనిషి తన యొక్క జీవితంలో అభివృద్ధి చెందాలంటే తన వెనుక స్త్రీ స్త్రీ అనమాట ముఖ్యం ధర్మపత్రిని ముఖ్యము ఆ సార్ జనార్దన్ సార్ ఈ విధంగా జీవితంలో సక్సెస్ కానీ వారి ధర్మపత్రిని కూడా పూర్తి సహాయ సహకారాలు అందించింది అది కూడా సందర్భంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు చెబుతూ ముగిస్తున్నాను జై హింద్ వందే మాత్రం భారత్ మాతాకి జై థ్యాంక్ యూ సార్ మీ అమూల్యమైన సందేశాన్ని సార్ గారికి కూడా వేదిక మీకు సాధారణంగా ఆహ్వానిస్తున్నాం సార్ ఇప్పుడు కార్యక్రమాన్ని భోజనం తర్వాత కొనసాగిస్తాం భోజనంతరం స్పీకర్స్ ఆనరబుల్ స్పీకర్స్ చీఫ్ గెస్ట్ అందరికీ నమస్కారాలు నేను సార్ యొక్క పూర్వ విద్యార్థిని సార్ నాకు మ్యాథమెటిక్స్ చెప్పారు ప్రజెంట్ ఇప్పుడు నేను వేరే సెంట్రల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను ఫస్ట్ సార్ యాక్చువల్గా జనార్దన్ సార్ గారు మాది సేమ్ విలేజ్ చీటూరు విలేజ్ సార్ వాళ్ళు మా ఇంటికి దగ్గరగానే జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మింబర్స్ దూరంలో వాళ్ళ వీల్ వాళ్ళు సపరేటు సార్ నాకు టీచింగ్ స్టార్ట్ చేయడం కంటే ముందే సార్ గురించి మా నాన్న అమ్మ వాళ్ళు చెప్పేవారు సారు చాలా కష్టపడి చదువుకొని ఉద్యోగం తీసుకొచ్చి అలా తల్లిదండ్రులకు చాలా గర్వం గర్వంగా ఒక మంచి ఉపాధ్యాయునిగా సెటిల్ అయ్యాడని నాకు ముందు నుంచే నేను ప్రైమరీ స్కూల్లో ఉన్నప్పటి నుంచే మా అమ్మ నాన్న నాకు చెప్పేవారు సో అప్పటి నుండే సార్ నా టీచింగ్ స్టార్ట్ చేయడానికంటే ముందే నాకు ఒక మోటివేషనల్ పర్సనాలిటీగా నాకు అప్పటి నుంచే తెలుసాను సో సార్ నాకు మ్యాథమెటిక్స్ అబ్బాయిస్గా అందరికీ తెలిసిందే సార్ మ్యాథమెటిక్స్ టీచర్ సో నాకు మ్యాథమెటిక్స్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ స్టాండర్డ్ ఆ టైంలో మ్యాథమెటిక్స్ టీచ్ చేశారు సార్ గురించి చెప్పాల్సింది యాక్చువల్గా టీచర్స్ అందరూ సబ్జెక్ట్ వైజ్గా అందరూ నాలెడ్జ్ నాలెడ్జుల్ ఎవరైతే టీచర్ జాబు ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులలో అందరూ కష్టపడి టీచర్ జాబ్ కొట్టి విద్యార్థులను ట్రైన్ చేస్తున్నారు అందరూ నాలెడ్జులు బట్ సార్ స్పెషాలిటీ ఏంటంటే నేను అనలైజ్ చేసిన ప్రకారం డిసిప్లిన్ క్రమశిక్షణ క్రమశిక్షణ లేని విద్య అది చాలా కష్టం అది వచ్చినా కూడా పై స్టేజ్లోకి వెళ్తున్నప్పుడు మనం ఆ పొజిషన్స్ని మనం హోల్డ్ చేసుకోలేము సార్ స్పెషాలిటీ క్రమశిక్షణ క్రమశిక్షణ అనేదాన్ని సార్ చాలా చక్కగా ఎంతోమంది విద్యార్థులకు నేర్పించారు నాకు ప్రత్యేకంగా ఇప్పటికీ ఇప్పటికీ నేను నా స్టూడెంట్స్కి ఫస్ట్ నేర్పించేది డిసిప్లిన్ నేను హై స్కూల్ కాదు యూనివర్సిటీ స్టూడెంట్స్ చెప్తాను సో డిసిప్లిన్ అనేది సార్ చాలా చక్కగా నేర్పించారు సార్ మీకు నా లైఫ్ ట్రాస్ గుణబడి ఉండదు చాలా థ్యాంక్ యూ సార్